పిల్లలు cake కావాలి అని అన్నప్పుడు మైదా ఉందో లేదో అనుకుంటూ ఉండ ఉండకుండా చక్కగా ఇంట్లో ఉండే బొంబాయి రవ్వతో, అదేనండి ఉప్మా రవ్వ, సూజీ రవ్వ అంటాం కదా, దాంతోనే మనం చక్కగా ఇలాగ సాఫ్ట్గా ఎంతో టేస్టీగా హెల్తీగా మనం cake తయారు చేయొచ్చు. ఇక్కడ మనం చక్కెర వాడడం లేదు, అలాగే మైదా వాడడం లేదు, అవన్ వాడకుండా చక్కగా మనం ఈ cake అనేది ప్రిపేర్ చేయొచ్చు. ఈ cake ప్రిపరేషన్ కావాల్సిన పదార్థాలు చూసేద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ అండి. సో దీన్ని సూజీ రవ్వ అంటారు. నేనైతే ఒక కప్పు కరెక్ట్గా తీసుకున్నాను. ఇది ఒకవేళ కొంచెం లావుగా ఉందనుకోండి, మిక్సీ రెండుసార్లు మిక్సీ వేసుకొని తిప్పండి, ఫైన్గా పౌడర్ అవుతుంది. అంటే మరీ ఫైన్ కాదు, కాస్త బరగ్గా అవుతుంది. ఒక కప్పు ఉప్మా రవ్వకి త్రీ ఫోర్త్ కప్పు బెల్లం తురుమండి. త్రీ ఫోర్త్ కప్ బెల్లం తురుము వేసుకుంటున్నాను. ఇక్కడ మనం చక్కెర అనేది వాడకుండా చేస్తున్నామండి. టేస్ట్ అయితే అసలు చక్కెర వేయడం కన్నా బెల్లం వేస్తేనే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. సో ఈ బెల్లం తురుము అంతా కూడా వేసి చక్కగా ఈ ఉప్మా రవ్వ అలాగే ఈ బెల్లం తురుము మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ బెల్లాన్ని స్లోగా ఎలా పొడి చేసుకోవాలో మన ఛానల్లో వీడియో ఉండింది, దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఏ కప్పుతో అయితే మనము ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు కాచి చల్లార్చిన పాలండి. అంటే రూమ్ టెంపరేచర్కి వీటిని చల్లారబెట్టుకోవాలి, లేదా పచ్చిపాలున్నా డైరెక్ట్ పచ్చిపాలు కూడా ఒక కప్పు పోసుకోవచ్చు. ఇలా ఈ మిశ్రమం అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. నేను బెల్లం సన్నగా అంటే పొడిలాగా వేసుకున్నాం కాబట్టి తొందరగానే కరిగిపోయిందండి. ఒకవేళ ఉండలున్నా ఇబ్బంది ఏం లేదు, దీన్ని కాసేపు మనం నానబెడతాం కాబట్టి అవి కూడా చక్కగా నాని కరిగిపోతాయి. తర్వాత వన్ ఫోర్త్ కప్ ఆయిల్ అండి. ఇది సన్ఫ్లవర్ ఆయిల్, మనం కుకింగ్ ఆయిల్ అంటాం కదా, మనం వంటల్లో వాడే నూనె. వేరుశనగ నూనె, నువ్వు పప్పు నూనె మాత్రం వేసుకోకండి. సన్ఫ్లవర్ ఆయిల్ అయితే ఫ్లేవర్ లెస్గా ఉంటుంది కాబట్టి చక్కగా వన్ ఫోర్త్ కప్ వేసుకొని ఇలా ఈ మిశ్రమం అంతా కూడా కలిపేసుకోవాలి. మొత్తం కలిసేలా కలుపుకొని ఒక అరగంట సేపు దీన్ని నానబెట్టుకోవాలండి. అంటే మనకి రవ్వ ఈ పాలు ఈ నూనె వీటన్నిటిని కూడా అబ్జర్వ్ చేసుకొని చక్కగా ఉబ్బుతుంది. సో అరగంట సేపు దీన్ని నానబెట్టి పక్కన పెట్టేసుకోండి. ఈ లోపల వచ్చి ఒక మందపాటి కుక్కర్ అండి, వాడని కుక్కర్ ఏదన్నా ఉంటుంది కదా, సో అలాంటి కుక్కర్ అనేది తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా ఉప్పు అండి. మనము జనరల్గా వంటల్లో వాడే సాల్ట్ ఉంటుంది కదా, నేను ఆల్రెడీ దీన్ని బేకింగ్కి ఏదైనా వేసిన గుళ్ళు అట్లాంటివి వేయించడానికి యూస్ చేసుకుంటూ ఉంటాను, మళ్ళీ దీన్ని రీయూస్ చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, ఇలా స్ప్రెడ్ చేసేసి పొయ్యి మీద పెట్టి మనము పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద హీట్ చేసుకోవాలి. సో ఈ స్టాండ్ అనేది ఉంటే యూస్ చేసుకోండి, లేదంటే ఏదైనా ఒక ప్లేట్ ఏదైనా ఉంటే దాన్ని పెట్టేసి మనం ఈజీగా బేక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పొయ్యి మీద పెట్టి పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ప్రీ హీట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఒక బౌల్లోకి ఒక స్పూన్ మైదా తీసుకున్నానండి. సో ఈ మైదా అంటే మైదా లేకుండా కదా అని అంటారేమో, ఈ మైదా వచ్చి చెప్తాను చూడండి. నా దగ్గర కలర్ఫుల్గా త్రీ కలర్స్లో చెర్రీస్ ఉన్నాయి, టూటీ ఫ్రూటీ ఉన్నాయండి. ఒకటి గ్రీన్ కలర్, ఇంకోటి రెడ్, అన్నీ ఒక్కొక్క స్పూన్ చొప్పున వేస్తున్నాను. అలాగే ఎల్లో కలర్.
ఇవేంటంటే వీటి ప్లేస్లో మీరు డ్రై నట్స్ అంటే నట్స్ ఉన్నాయి కదండి, బాదం, పిస్తా, కాజు ఇలాంటివన్నీ కూడా వేసుకొని చేసుకోవచ్చు. నా దగ్గర ఈ టూటీ ఫ్రూటీ ఉంది కాబట్టి ఇలా వేస్తున్నాను. ఒక స్పూన్ మైదాలో ఇవన్నీ వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. సో వీటిని ఎందుకు ఇలా కలుపుకుంటున్నాం అనేది నెక్స్ట్ మీకు చెప్తాను. ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత మనం ఈ cake బేక్ చేసుకోవడానికి ఇలా అల్యూమినియం గిన్నె అనేది తీసుకోండి. స్టీల్ అయితే వాడద్దండి, ఓన్లీ అల్యూమినియం అయితే తీసుకోండి. మీ దగ్గర కూర పాత్ర, అల్యూమినియం కూర పాత్రలు కానీ ఏదైనా ఉన్నా కూడా వాటిలో కూడా చేసుకోవచ్చు. ఇలా కాస్త ఆయిల్ వేసి మొత్తం అప్లై చేసి తర్వాత మైదా వేసి డస్టింగ్ చేయండి. అంటే మనకి cake అడుగున అంటుకోకుండా ఉండడానికి. లేదా మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నా కూడా దాన్ని చక్కగా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా ఆయిల్ గ్రీస్ చేసి మైదా అనేది మొత్తం కూడా స్ప్రెడ్ అయ్యేలా చేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత మన మిశ్రమం ఎలా ఉందో చూద్దాం. cake మిశ్రమం చూడండి, చక్కగా వేసిన పాలు అన్నీ కూడా పీల్చుకొని చక్కగా మనకి రవ్వ కూడా బాగా నానిపోయి ఉంది, బెల్లం అంతా కూడా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్, ఒక టీ స్పూన్ అండి, ఇది ఒక టీ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. చక్కగా ఈ బేకింగ్ పౌడర్ అంతా కూడా ఆ మిశ్రమంలో కలిసేలా కలుపుకోవాలి. ముందుగా అయితే వేయకండి. ఈ పిండి హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఈ cake బ్యాటర్ని అప్పుడు హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బేకింగ్ పౌడర్ ఉండలు లేకుండా చక్కగా కలిసిపోయిన తర్వాత నేను మంచి సువాసన కోసము ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వెనిలా ఎసెన్స్ వాడుతున్నానండి. లేదు మీకు వెనిలా ఎసెన్స్ అందుబాటులో లేదంటే ఇలాచీని మీరు రవ్వ మిక్సీ పట్టేటప్పుడే ఇలాచీ ఒక రెండు మూడు వేసి మిక్సీ పట్టి వేసేసుకుంటే సరిపోతుందండి. నేనైతే వెనిలా ఎసెన్స్ ఉంది కాబట్టి వెనిలా ఎసెన్స్ వచ్చి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. బ్యాటర్ చూడండి, మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పలుచగా ఉండకూడదు. సో ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న cake టిన్లోకి ఈ బ్యాటర్ అంతా కూడా ఇలా పోసుకోవాలి. చూస్తున్నారు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉందో, బ్యాటర్ ఇలా ఉండాలి. మరీ హార్డ్గా ఉందనుకోండి గట్టిగా రాయిలాగా వస్తుంది cake అనేది. ఇలా ఉంటే చక్కగా మనకి పొంగి సాఫ్ట్గా ఉంటుంది cake. సో ఎయిర్ బబుల్స్ ఏం లేకుండా ఇలా ట్యాప్ చేసుకున్న తర్వాత మనం చల్లి మనం మైదాలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకునే టూటీ ఫ్రూటీ అన్నీ కూడా వేసుకోవాలి. ఇలా ఎందుకు చేస్తున్నాం అంటే టూటీ ఫ్రూటీ ఇలా మైదాలో దొర్లించి వేసుకోవడం వల్ల అంటే ఇవి అడుక్కి వేసిన వెంటనే అడుక్కి అయితే వెళ్ళవండి, అలాగే పైనే మనకి ఫ్లోట్ అవుతాయి. మీరు ట్రై చేసి చూడండి. ఒక్కోసారి మనం ఇలా చేయకుండా ఇలా అంటే మైదాలో కలపకుండా వేసుకున్నాం అనుకోండి అడుక్కు వెళ్ళిపోతాయి అన్నమాట. సో ఇలా వేయడం వల్ల మనకి పైనే చక్కగా మొత్తం అలాగే నిల్చుంటాయి. ఇప్పుడు కుక్కర్ పది నిమిషాలు ప్రీహీట్ అయిన తర్వాత అందులోకి స్టాండ్ పెట్టేసి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ cake టిన్ అనేది పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా పెట్టేసుకొని గ్యాస్కెట్ కానీ పైన మనం వెయిట్ అంటే విజిల్ రావడానికి వెయిట్ పెడతాం కదా, ఆ వెయిట్ అనేది లేకుండా చూసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఫార్టీ ఫైవ్ మినిట్స్ దీన్ని బేక్ అవనివ్వాలండి. ఖచ్చితంగా నలభై ఐదు నిమిషాలు అయితే, నాకైతే నలభై ఐదు నిమిషాలు పట్టింది. సో నేను మధ్యలో మీకు ఒకసారి తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా cake అనేది పొంగుతూ ఉంది, చూస్తున్నారు కదా. అంటే ఇప్పటికి నాకు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే అయింది. సో ఫిఫ్టీన్ మినిట్స్లో ఇలా cake అయితే పైకి పొంగింది. సో సో కంప్లీట్గా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత cake అయితే చక్కగా మంచి కలర్తో బాగా బేక్ అయిందండి. ఇలా ఒకటి టూత్ పిక్ కానీ లేకపోతే ఒక నైఫ్ కానీ అలా సెంటర్లో తీసుకొని గుచ్చుకొని చూస్తే తెలిసిపోతుంది మనకి. స్టిక్కీగా ఉంటే ఇంకా కుక్ అన్నట్టు చక్కగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని రూమ్ టెంపరేచర్లో చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం డిమౌల్డ్ చేసుకొని పిల్లలకి చక్కగా cake పీసెస్ అనేది సర్వ్ చేయొచ్చు. సో ఒక కట్ తీసుకొని చల్లారిన తర్వాత ఇలా అంచులంతా కూడా స్క్రేప్ చేయండి. ఒక ప్లేట్ తీసేసుకొని దీన్ని రివర్స్లో వేసుకొని ట్యాప్ చేసేసుకుంటే మనకి cake అనేది ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తున్నారు కదా, నేను జస్ట్ ఆయిల్ అండ్ మైదాతో గ్రీస్ చేసుకున్నాను. cake అనేది చాలా నీట్గా వచ్చింది, అలాగే చాలా సాఫ్ట్గా కూడా ఉంది. మరీ పల్చగా కాకుండా బ్యాటర్ మరీ గట్టిగా చిక్కగా కాకుండా ఇలా మంచి కన్సిస్టెన్సీతో చేసుకుంటే మీకు cake కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది, చక్కగా కుక్ అవుతుంది. అండ్ టూటీ ఫ్రూటీ చూసారా పైన ఎంత బాగుందో కలర్ఫుల్గా, అడుక్కు వెళ్ళిపోకుండా. సో అందుకని నేను మైదాలో కాస్త ఒక స్పూన్ మైదా వేసి వాటిని దొల్లించి మనం ఇలా cake మిశ్రమంలో కలిపి వేసుకోవచ్చు. అండ్ మీరు మరీ పల్చగా చేసుకోవడం వల్ల ఏంటంటే cake మీకు విరిగిపోయినట్టు వస్తుందండి. ఇక్కడ మనకి cake చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో కన్సిస్టెన్సీ జాగ్రత్తగా చూసుకొని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, cake అయితే సూపర్ సాఫ్ట్గా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎప్పుడు మైదాతో కాకుండా ఒకసారి ఇలా రవ్వ cake అనేది ట్రై చేయండి. పైగా మైదా కన్నా చాలా హెల్దీగా అండ్ బెల్లంతోనే చేసాం మనం ఈ కేక్ని. బెల్లం కూడా చాలా పిల్లలకి ఐరన్ అనేది చాలా బాగా అందుద్ది. cake అయితే సూపర్ ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thank you.